ఈ నేలపై నడిచే ప్రతి మనిషి ప్రత్యక్షంగానో పరోక్షంగానో మన ప్రకృతిని పొల్యూట్ చేసే ఉంటాడు. కానీ ఇప్పుడు మనం అడ్వాంటేజ్ అనుకునే వస్తువే ఒక పెద్ద డిసడ్వాంటేజ్గా మారింది. ఆ వస్తువే వెహికల్, వాహనం. అర్థం కాలేదా? మీ అందరికీ అర్థం కావడం కోసమే ఈరోజు వీడియోలో vehicles వలన ఎలాంటి pollution జరుగుతుంది, ఆ pollution మనల్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, దానిని మనం కంట్రోల్ చేయొచ్చా లేదా, ఒకవేళ మనం కంట్రోల్ చేయగలిగితే ఎలా చేయొచ్చు అనే విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వెహికల్ pollution కంటే ముందు pollution అంటే ఏంటో తెలుసుకుందాం. pollution అంటే ఎన్వైర్న్మెంట్లో ఉండే కలుషితాలు లేదా పదార్థాలు ఉండవలసిన మోతాదుకు మించి ఉండటం లేదా లేని కలుషితాలు వచ్చి పర్యావరణంలో కలవటం. ఇలా pollution జరగటానికి న్యాచురల్ కెలామిటీస్ అయిన wild fires, volcanic eruptions, tsunamis, tropical storms, landslides etcetera వంటివి వన్ పర్సెంట్ కారణమైతే, హ్యూమన్స్ అయిన మనం డెవలప్మెంట్ పేరుతో చేసే ఎయిర్, వాటర్, ల్యాండ్, ఫుడ్ మొదలగు పొల్యూషన్స్ మొత్తం నైంటీ నైన్ పర్సెంట్. ఈ నైంటీ నైన్ పర్సెంట్ పొల్యూషన్లోని ఒక పార్ట్ వెహికల్ pollution. అసలు vehicles ఎలా pollution చేస్తున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. బైక్ అయినా, ఆటో అయినా, కార్ అయినా, లారీ అయినా, బస్ అయినా లేదా ఏ వెహికల్ అయినా నడవాలి అంటే వాటికి ఒక ఇంధనం, ఫ్యూయల్ కావాలి. ఆ ఫ్యూయల్ కెమికల్ ఫామ్ నుంచి మెకానికల్ ఫామ్కు చేంజ్ అవ్వాలి అంటే ఒక ఇంజన్ కావాలి. కాబట్టి ప్రతి వెహికల్ ఇలాంటి ఫ్యూయల్ ఇంజన్స్తోనే రన్ అవుతుంది. ఈ ఫ్యూయల్ ఇంజన్ ఫ్యూయల్ని మెకానికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేసే ప్రాసెస్లోనే పర్యావరణ కలుషితాలు రిలీజ్ అయ్యి ఎన్వైర్న్మెంట్లోని పొల్యూషన్కి కారణమవుతున్నాయి. అసలు పెట్రోల్ ఇంజన్లో అయినా డీజిల్ ఇంజన్లో అయినా జరిగే ప్రాసెస్ ఇంటర్నల్ కంబషన్. కంబషన్ అంటే ఏ పదార్థాన్నైనా మండించడం అని. ఏంటి బ్రో ఏదేదో చెప్తూ కన్ఫ్యూజ్ చేస్తున్నావు అని ఇరిటేట్ అవ్వకండి. అసలు vehicles ఎలా pollution చేస్తున్నాయి అని తెలుసుకోవడానికి ముందు ఆ వెహికల్స్కి హార్ట్ అయిన ఇంజన్ వర్కింగ్ తెలియాలి. సో ఇంజన్ వర్కింగ్ని నీట్ అండ్ క్లీన్గా అర్థం చేసుకుందాం. వెహికల్స్లో మెయిన్ పార్ట్స్గా యూజ్ చేసే ఇంజన్స్ మనం యూజ్ చేసే ఫ్యూయల్స్ అయిన petrol and diesel, sometimes kerosene వంటి వాటిని మెకానికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేసి వెహికల్ని మూవ్ అయ్యేలా చేస్తాయి. ఇలా మెకానికల్ ఎనర్జీ ప్రొడ్యూస్ అవ్వటానికి ఇంజన్లో జరిగే ప్రాసెస్ కంబషన్. మనం ఫ్యూయల్ ట్యాంక్లో పోసే పెట్రోల్ ఆర్ డీజిల్ ఇంజన్లో సిలిండర్ లైక్ స్ట్రక్చర్లోకి వెళ్ళి, ఇఫ్ అది ఒకవేళ పెట్రోల్ ఇంజన్ అయితే స్పార్క్ ప్లగ్ ద్వారా, ఒకవేళ అది డీజిల్ ఇంజన్ అయితే త్రూ the fuel injector మనం స్టార్ట్ చేసినప్పుడు ఆ ఫ్యూయల్ ఇగ్నైట్ అవుతుంది, అంటే మండించబడుతుంది.
ఇలా మండించడం వలన ఆ సిలిండర్లో ప్రొడ్యూస్ అయ్యే ఎక్స్ప్లోజన్ వలన ప్రెషర్ క్రియేట్ అవుతుంది. అలాగే గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. ఈ ప్రెషర్ వలన పిస్టన్ మూవ్ అయ్యి మెకానికల్ ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది. ఈ ప్రాసెస్ కంటిన్యూస్గా మనం స్టాప్ చేసే వరకు జరుగుతూనే ఉంటుంది. ఈ కంబషన్ ప్రాసెస్లో రిలీజ్ అయ్యే gases carbon dioxide, nitrogen and unburnt fuels. ఈ గ్యాసెస్ని పిస్టన్ పుష్ చేసి ఎగ్జాస్ట్ వాల్వ్ ద్వారా కంబషన్ ఛాంబర్ బయటికి పంపిస్తుంది. అలా ఇంజన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నుండి ఎగ్జాస్ట్ సిస్టమ్ స్టార్ట్ అవుతుంది. ఈ ఎగ్జాస్ట్ సిస్టంలో ఫస్ట్ పార్ట్ ఎగ్జాస్ట్ మ్యానిఫోల్డ్. ఇది కంబషన్ ఛాంబర్లో రిలీజ్ అయిన హార్మ్ఫుల్ గ్యాసెస్ని కలెక్ట్ చేసి through a single pipe second part అయిన క్యాటలిటిక్ కన్వర్టర్లోకి పంపిస్తుంది. క్యాటలిటిక్ కన్వర్టర్ని pollution కంట్రోలర్ అని కూడా అంటారు. రీజన్, ఇది హార్మ్ఫుల్ పొల్యూటెంట్స్ అయిన carbon monoxide, unburned hydrocarbons, nitrogen ఆక్సైడ్స్ను precious metal అయిన ప్లాటినంను యూజ్ చేసి తక్కువ ప్రమాదం ఉండే గ్యాసెస్లా కన్వర్ట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, కార్బన్ మోనాక్సైడ్ను కార్బన్ డయాక్సైడ్గా, అన్బర్న్డ్ హైడ్రోకార్బన్స్ను వాటర్ అండ్ సిఓ టూగా, నైట్రోజన్ ఆక్సైడ్స్ను నైట్రోజన్ అండ్ ఆక్సిజన్గా. Then ఈ గ్యాసెస్ మఫ్లర్ నుండి టైల్ పైప్కు వెళ్ళి అక్కడి నుండి అట్మాస్ఫియర్లోకి రిలీజ్ అవుతాయి. ఇలా ఒక పెట్రోల్ వెహికల్ పర్ కిలోమీటర్కి one twenty to one eighty grams of C O టూను emit చేస్తాయి. అలాగే diesel vehicles ninety to one fifty grams per kilometre of C O టూను అట్మాస్ఫియర్లోకి emit చేస్తున్నాయి. అవి కూడా సింగిల్ వెహికల్కి క్యాలిక్యులేషన్ అండ్ ఓన్లీ కిలోమీటర్కి ఎమిట్ అయ్యే సిఓ టూ మాత్రమే. మిగిలిన పొల్యూటాన్స్ అయిన carbon monoxide, nitrogen oxides, unburnt hydrocarbons, particulate matter and sulphur dioxide వంటివన్నీ చూస్తే లెక్కే లేదు. రోజుకి కొన్ని వేల vehicles కొన్ని లక్షల కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తున్నాయి. అది కూడా కేవలం తెలంగాణలోనే. టోటల్ ఇండియాలో చూసుకుంటే రెండు వేల ఇరవై మూడులో road safety in India status report ప్రకారం ఒక రోజుకి ఇండియా మొత్తంలో two hundred and twelve million vehicles including two wheelers, cars, trucks and buses రోడ్స్పై తిరుగుతున్నాయి. ఒక్క వెహికల్కే యావరేజ్గా hundred grams per kilometre of carbon dioxide release అవుతుంది అంటే two hundred and twelve million vehicles release చేసే పొల్యూటెంట్స్ అమౌంట్ ఎంత ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా. ఇది vehicles ద్వారా జరిగే pollution. ఇప్పుడు అసలు ఈ pollution మనల్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకుందాం.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా మేజర్ ఎఫెక్ట్ కలిగించేది కార్బన్ డయాక్సైడ్. ఈ గ్యాస్ని మేజర్ గ్రీన్ హౌస్ గ్యాస్ అని కూడా అంటారు. ఇది గ్లోబల్ వార్మింగ్ని ఇంక్రీజ్ చేయడంలో ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఈ గ్యాస్ డైరెక్ట్గా కలిగించే ఎఫెక్ట్ తక్కువగా కనిపించినా ఇండైరెక్ట్గా కలిగించే ఎఫెక్ట్ అన్నిటికంటే తీవ్రంగా ఉంటుంది. అది కూడా వెంటనే కాకుండా లాంగ్ టర్మ్లో. ఎలాగైతే సునామీ వచ్చే ముందు సముద్రం ప్రశాంతంగా ఉంటుందో అలా. Second gas carbon monoxide. ఈ గ్యాస్ మన బాడీలోని ఆర్గన్స్కు ఆక్సిజన్ సప్లైను రెడ్యూస్ చేసి హెడేక్స్, డిజీనెస్లను కలిగించి బాగా ఇరిటేట్ చేస్తుంది. Third gas nitrogen oxide. ఈ గ్యాస్ అట్మాస్ఫియర్ అంతా పొగమంచులా పట్టేసి ఎయిర్ క్వాలిటీని రెడ్యూస్ చేసి యాసిడ్ రెయిన్స్కు కారణం అవ్వటమే కాక మన రెస్పిరేటరీ సిస్టమ్ని ఇరిటేట్ చేసి ఆస్తమా, బ్రాంకైటిస్ అండ్ లంగ్ ఇన్ఫెక్షన్స్కు దారితీస్తుంది. Fourth one particulate matter. ఇది మసిలో ఉండే పార్టికల్స్ అంత సైజ్ ఉంటుంది. దీనివల్ల ఈ పార్టికల్స్ మన లంగ్స్ త్రూ బ్లడ్ స్ట్రీమ్లోకి ఎంటర్ అయ్యి lung cancer, heart attacks, strokes and chronic respiratory diseases రావడానికి ప్రధాన కారణం అవుతుంది. ఇక ఫిఫ్త్ వన్ sulfur dioxide. సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు మన పెద్దలు. అలాంటి కళ్లకు ఈ గ్యాస్ ఇరిటేషన్ని కలిగిస్తుంది. Last one unburned hydrocarbons. ఈ గ్యాస్లో ఉండే పొల్యూటాన్స్ కేవలం పొగమంచు మరియు శ్వాస తీసుకోవడానికి ఇబ్బందే కాకుండా సర్వ రోగాలను కలిగిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ గ్యాస్లో ఉండే బెంజిన్ బ్లడ్ క్యాన్సర్ను, polycyclic aromatic hydrocarbons lung, skin and bladder క్యాన్సర్ను, formaldehyde throat and nasal క్యాన్సర్ను, ఇలా ప్రతి రోగాన్ని మనకు వచ్చేలా చేస్తాయి. ఇలా అట్మాస్ఫియర్లోకి vehicles ద్వారా రిలీజ్ అయ్యే పొల్యూటెంట్స్ అన్నీ పిల్లలకు అలాగే వృద్ధులను చాలా ఫాస్ట్గా ఎఫెక్ట్ అవుతాయి. పిల్లలకు అయితే ఇమ్యూన్ సిస్టమ్ చాలా తొందరగా వీక్ అవుతుంది. సో అందరూ సేఫ్ అండ్ హెల్దీగా ఉండండి. ఓకే బ్రో, అంతా బాగానే ఉంది, vehicles pollution ఎలా అవుతుంది అని చెప్పావు, దానివల్ల మన హెల్త్ ఎలా డ్యామేజ్ అవుతుంది అని కూడా చెప్పావు. కానీ ఈ pollution ని మనం ఎలా రెడ్యూస్ చేయొచ్చు అని చెప్పలేదేంటి అని డిసప్పాయింట్ అవ్వకండి. అసలు ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసిందే మీకు vehicles ద్వారా అయ్యే అనవసర pollution ని ఎలా తగ్గించాలో చెప్పడం కోసం. ఈ pollution ని తగ్గించడానికి ఫ్యూయల్ క్వాలిటీని ఇంక్రీజ్ చేయాలి, ఇంజన్స్ని pollution ఫ్రీగా మ్యానుఫ్యాక్చర్ చేయాలి, వెహికల్స్లో ఈ పార్ట్ తీసేయాలి, ఆ పార్ట్ యాడ్ చేయాలి అని నేను చెప్పను. Because అవి మన చేతిలో లేని పనులు.
మన చేతిలో ఉన్న పని, మనం చేయగలిగిన పని మెయిన్గా vehicles ని ఎంత తక్కువ అయితే అంత తక్కువగా యూజ్ చేయడం. ఒకప్పుడు vehicles అంటే సైకిల్స్, ఎడ్ల బండ్లు, గుర్రపు బండ్లు ఎక్సెట్రా. వీటి వల్ల మన హెల్త్ ఇంకా ఇంక్రీజ్ అయ్యేది కానీ తగ్గేది కాదు. ఒకప్పుడు అవసరం ఉంటే సైకిల్ తొక్కడం వల్ల కొంత ఎక్సర్సైజ్లా ఉండేది, అలాగే ప్రయాణం కూడా చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎక్సర్సైజ్ చేయడం కోసం ప్రయాణం చేస్తున్నాం. సో సిల్లీ కదా. సో vehicles ని ఎంత తక్కువగా వీలైతే అంత తక్కువగా యూజ్ చేసి, అవసరం ఉన్నప్పుడే యూజ్ చేసి షార్టెస్ట్ డిస్టెన్స్కి వాకింగ్ are సైకిల్ని ప్రిఫర్ చేయండి. నెక్స్ట్ వన్, అందరూ చేసే పని vehicles ని ప్రాపర్గా మెయింటైన్ చేయకపోవడం. రెగ్యులర్గా సర్వీసింగ్ చేపించకుండా, రిపేర్ చేపించకుండా, టైర్ ప్రెషర్ని కరెక్ట్గా మెయింటైన్ చేయకుండా డ్రైవ్ చేయడం వల్ల నార్మల్గా జరిగే pollution కంటే మరింత pollution జరుగుతుంది. ఇలా చెప్తూ వెళ్తే ఇంకా చాలా ఉంటాయి. బట్ ఈ రెండింటిని కరెక్ట్గా పాటిస్తే తప్పకుండా vehicles ద్వారా అయ్యే pollution ని రెడ్యూస్ చేయొచ్చు. దానికి నేను గ్యారంటీ. సో ఇది ఈరోజు వీడియో. వీడియోను పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. జై శ్రీరామ్.